నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా కేంద్రంలోని అలుగునూరులో గల అద్విత ఇంటర్నేషనల్ స్కూల్ వారి ఆధ్వర్యంలో ఏపీఎల్ అద్విత ప్రీమియర్ లీగ్ అంబేద్కర్ స్టేడియంలో నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్మన్ సౌగాని కొమరయ్య మరియు డైరెక్టర్ సౌగాని అనుదీప్ హాజరయ్యారు. ఇందులో భాగంగా క్రికెట్తో పాటు పలు రకాల గేమ్స్ నిర్వహించారు. గెలిచిన వారికి బహుమతుల ప్రదానం చేశారు. అనంతరం చైర్మన్ సౌగాని కొమరయ్య గారు మాట్లాడుతూ పిల్లలు మరియు పేరెంట్స్ చాలా ఉత్సాహంగా ఆటల్లో పాల్గొన్నారని, చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ చంద్రకళ తివారీ గారితో పాటు పీఈటీలు మరియు టీచర్స్, సిబ్బంది మరియు పేరెంట్స్, చిల్డ్రన్స్ పాల్గొన్నారు.
Splash is very hard to the point side. Very good batting and very good bowling by the both the teams. But this is
సంవత్సరం ఒక అద్భుతంలో ఇది జరగడం నిజంగా తల్లిదండ్రులు, పిల్లలు సంవత్సరం అంతా మా ఫాదర్ గెలిచాడా, మా మమ్మీ గెలిచిందా, ఎవరు గెలిచారు అని వాళ్ళు క్లాస్ రూమ్ లో మాట్లాడుకుంటూ వింటూ ఉంటే మా టీచర్స్, మేనేజ్మెంట్ కూడా చాలా సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు రానటువంటి పిల్లలు మీ మమ్మీ ఎందుకు రాలేదు, మీ డాడీ ఎందుకు రాలేదు, మా డాడీ ఎట్లా కాదు, మా మమ్మీ ఎందుకు రాలేదు అని క్లాస్ రూమ్ లో వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ గా పిల్లలు తీసుకున్నటువంటి సందర్భం. ఆ ఆ సందర్భం ఏదైతే ఉందో ఒక సంవత్సరం కాలం నిలుస్తుంది. ప్రతి ఏటా దీనికి పెరుగుతున్నటువంటి ఆదరణ నిజంగా తల్లిదండ్రుల యొక్క ఉత్సాహం, వాళ్ళ యొక్క అభిమానం వల్లనే ఈ విధంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మార్నింగ్ సెవెన్ కి, ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయినా సెవెన్ కి ఇక్కడికి వచ్చేసి ఇంత టైం ఆ పిల్లల కొరకు మనం ఇచ్చినటువంటి సమయం ఏదైతే ఉందో అమూల్యమైనది. మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, గెలుపు ఓటమి అనేది సహజం అయినప్పటికీ పిల్లలకు ఒక ఇన్స్పిరేషన్ ఉండాలనే ఉద్దేశంతో ఇది ప్రతి ఏటా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి పేరెంట్స్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ ఇందులో విన్నర్గా నిలిచినటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఎక్కడ ఉంటే అక్కడ ఒక్కసారి చేతులు ఎత్తాలని, గట్టి మ్యూజిక్ పెడితే మేము కూడా మీతో పాల్పంచుకుని డాన్స్ చేస్తామని టీచర్స్ చెప్తున్నారు. అయినప్పటికీ కూడా అరే రెడీ.